నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను. యెహోవా సత్యదేవా, నన్ను విమోచించు వాడెవరంట? ఆయనే సత్యదేవుడైనటువంటి దేవుడు. ఆయన విమోచకుడుగా మనకు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఆ యోహాను సువార్త 10వ అధ్యాయం 18 వచనం. త్వర త్వరగా 4 మాటలు చెప్తాను. యోహాను సువార్త
10:18.
10:18. ఎవడును నా ప్రాణము తీసుకొనడు,
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకుందుకు నాకు అధికారం కలదు.
దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం
తన ప్రాణము పెట్టుటకు అంటే ఎవరి వలన పొందినాడంట? తండ్రి వలన. ఈ యొక్క సత్యము ఆయన తండ్రి వలన పొందుకున్నాడు. ఎవరు కూడా తీసుకోవడం లేదు అని అందుకని ఇతను అంటాడు, మరి నాకై నేను ప్రాణం పెట్టుటకు వచ్చినాడు, కానీ అయితే నన్ను అప్పగించిన వాడు వాడు పుట్టకుంటే మేలు అన్నాడు. నన్ను అప్పగించుటకు ఒకడు ఏర్పాటు చేయమన్నాడు కదా, వాడు పుట్టకనే ఉంటే వానికి మేలు అని చెప్పాడు. కనుక ప్రియమైనటువంటి వారికి అవకాశం ఉన్నది, కానీ మరి యేసు ప్రభు వద్దకు రాలే. యేసు ప్రభు వద్దకు వచ్చింటే ఆ అవకాశం సద్వినియోగం చేసుకుంటే వాడిని కూడా క్షమాపణ కలిగి ఉండును. కనుక ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ప్రసంగి 12:7 మన్నైందని ఎందుకంటే ఉంటే
మరలా తిరిగి
తిరిగి మన్న అయిపోతుంది. కానీ ఆత్మ ఎవరి దగ్గరికి వెళ్ళాలా? దేవుని దగ్గరికి వెళ్ళాలా? మనం కూడా ఆయన కూడా మరి ఆయన మృతి పొంది ఇదిగో నేను సజీవుడని అంటున్నాడు. నేను మరణించింది కానీ ఇదిగో నేను యుగ యుగములో సజీవుడనైనాను అంటున్నాడు. సజీవుడైనటువంటి దేవుడు, ఆ దేవుడు చివరిసారిగా ఆయన మాట పలుకుతున్నటువంటి మాట ఏంటంటే, తన తండ్రి తన వంచి తన తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్న ప్రభువు మరి ఆయన తిరిగి తీసుకున్నాడు. మరి దేవుని ఆ విధంగా ముగింపు జరిగింది. కానీ మరి ఆయన తను తాను అప్పగించుకున్నాడు. ఆయన సమాధిలో ఉన్నటువంటి 3 దినములు ఏం చేసినాడు అంటే, సమాధిలో ఉన్న 3 దినములు ఏం చేసినాడంటే, ఆయన వెంటనే ఎక్కడికి వెళ్ళినాడు? పాతాళ లోకంలోకి వెళ్ళినాడు. పాతాళంలో ఉన్నటువంటి మరి ఆ యొక్క దుష్టులైన వారిని హెచ్చరించాడు. ఆ యొక్క రెండవ దొంగ, ఆ మొదటి వాడైతే వాడిని గద్దించినాడు. మరి రెండవ వాడు అతన్ని కూడా గద్దించి మనకైతే ఇది న్యాయమే అని చెప్పి అతను ఏం చేసినాడంటే, యేసు రాజ్యంలో ఎప్పుడో వచ్చే రాజ్యం కాదయ్యా, నేడే నీవు నాతో కూడా ఆయన్ని ఎంట పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి పరిశుద్ధులను తీసుకొని వెళ్ళి ఎక్కడ పెట్టినాడు?
తెలుసు మనకు వాక్యం ప్రకారం
అప్పగించుకొనవలెను.
క్రీస్తునందు ఒక మనిషిని నేను ఎరుగుదును,
14 సంవత్సరముల కిందట
అతడు 14 సంవత్సరముల కిందట మూడవ ఆకాశంలో కొనిపోబడెను.
అతడు శరీరంతో కొనిపోబడెను
అతడు శరీరముతో కొనిపోబడెను, నేను ఎరుగను.
నేను ఎరుగను. శరీరం
శరీరము లేక కొనిపోబడెను, నేను ఎరుగను.
నేను ఎరుగను. అది దేవుని.
అది దేవునికే తెలుసు.
అట్టి మనిషిని నేను ఎరుగుదును.
అట్టి మనిషిని నేను ఎరుగుదును.
అతడు పరదేశంలోనికి కొనిపోబడెను.
అతడు పరదేశంలోనికి కొనిపోబడి వశింపశక్యము గాని మాటలు వినను.
వసింపశక్యము కాని ఆ మాటలు మనుషులు పలకకూడదు.
ఆ మాటలు మనుషులు పలకకూడదు.
అతడు శరీరంతో కొనిపోబడెను, శరీరం లేక కొనిపోబడెను నేను ఎరుగను.
అతడు శరీరముతో కొనిపోబడను నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడను నేను ఎరగను, దేవునికే తెలియను.
అది దేవుని.
కనుక ఈ మనుషుడు ఎవరు? అయ్యా ఈ ముళ్ళు నా యొద్ద నుంచి తొలగించమంటే ఏమన్నాడు? నా కుమారు ప్రార్థించను గాని అది హెచ్చించబడకుండా అది హెచ్చించబడుతునేమో అని చెప్పి అతడు ఏమని చేసినాడంటే తన యొక్క అతిశయమును బట్టి హెచ్చించబడతానేమో అని చెప్పి అనుకొని ఆయా ఈ ఒక ముళ్ళు ఉంచినాడంట ప్రభు ఆయన. అయితే ఈ ముళ్ళు నా యొద్ద నుంచి తొలగించమంటే నాకు కూడా అదే సమాధానం. కనుక ఈ మూడవ ఆకాశం వెళ్ళిపోయిన వ్యక్తి ఆ పౌలు గారని చెప్పి దేవుని వాక్యం ద్వారా మనం తెలుసు. కనుక దేవుని బిడ్డలారా, ఈ యొక్క చివరి మాట మరి తల వంచి తండ్రికి నీ ఆత్మను నేను అప్పగించుకుంటున్నాను అని సమర్పణతో కూడిన చెప్తాను ఒకసారి. మొట్టమొదటిది క్షమాపణతో కూడిన కేక, అభయముతో కూడిన కేక, మూడవది ఆదరణతో కూడిన కేక, నాలుగవది వేదనతో కూడిన కేక, ఐదవది దప్పికతో కూడిన కేక, ఆరవది ముగింపుతో కూడిన కేక, ఏడవది సమర్పణతో కూడిన కేక. దేవుడు ఆయన తన కృపా మహాశైశ్వర్యమును బట్టి మనల్ని ఉచితంగా ప్రేమించి కల్వరిలో తన రక్తమును చిందించి మనకు విమోచనను విడుదలను దయచేసి మనము తండ్రి రాజ్యంలో మరి వారసులు కావాలనే ఉద్దేశంతోనే ఆయన చనిపోయినాడు. పాపము క్షమించుటకు ఆయన వచ్చాడు. మరి తండ్రికి కుమారుడికి మధ్యవర్తి ఆయన యేసు మన ప్రభువైనటువంటి ఆయన ద్వారానే తండ్రికి మరి మార్గమును సత్యమును జీవమును ఆయన తప్ప వేరొక మార్గము లేదు.
మహాపరిశుద్ధుడా, స్తోత్రములు నాయన, వందనములు చెల్లిస్తుండగా కృపలో మమ్మలను మా ప్రార్థన ఆలకించి మీ నామమునకు అత్యధికమైన మహిమ ఘనత ప్రభావం కలిగించమని దేవా ప్రార్థిస్తున్నాం. నాయన, శిలువ మీద మీరు పలికినటువంటి నాయన మరి ఆ గంభీరమైనటువంటి మాటలు నాయనా ప్రభావ మీకే స్తోత్రములు నాయన, వందనములు చెల్లిస్తున్నాం. నాయన తండ్రి వినయం చేయించినారు, మీరు బట్టి క్షమించు. అవును ప్రభా, దుష్టులైనటువంటి ఆ యొక్క ప్రభాలైన ఆ యొక్క యూదులు నాయన రామం వారు ప్రభాలైన అక్కడ తెలివైన వారు మా తండ్రి అందరూ కూడా మా తండ్రి ఆయనను వేలన చేసిన వారే తండ్రి నాయన. ఆయనను వారిని ఆయన సంపూర్ణంగా క్షమించుటకు ఆయన క్షమాపణ చేతను బట్టి దేవా మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయన మీ యొక్క మాటలు నాయన మా తండ్రి మీ మాటలు నేర్చుకుని మీరు చెప్పిన మహాకృపను బట్టి నేను స్తోత్రములు చెల్లిస్తున్నాను. కృప చూపించి మీ నామమునకు ఘనత మహిమ ప్రభావం కలిగించుకోమని దేవాలయం బిడ్డలు తీసుకొని ఇచ్చిన కానుకను మీరు దీవించండి. వారైనా వారి ఆశ్రమాలను బలపరచండి. వారికి కావలసినటువంటి ఆయన ఇబ్బందులలో ఎదుర్కొంటూ తోడుగా ఉండి ఆయన వారికి సహాయం చేయమని, ఆయన వారు ఇచ్చిన ధనము నాయన పరలోకంలో కూర్చోబడి ఉన్నది. నాయన రేపు మరి అక్కడికి వెళ్ళినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుగా ఇదిగో పంచంలో నమ్మకముగా ఉంటివి, మరి ఈ యొక్క అనేక వాటిని నన్ను నియమింపబడుతున్నామని చెప్పి మా ప్రభా నాయన మీరు ఆ దినమున మరి దయగల కిరీటాలు మొత్తానికి బహుమానాలు ఇవ్వబోయేటువంటి ఆ యొక్క దినమును అతన్ని మేము జ్ఞాపకం చేసుకుని ఈ లోకంలో మీ కొరకై సాక్షిగా బ్రతుకుటకు కృప దయచేయమని దేవా ప్రార్థిస్తున్నాం. తండ్రి స్తోత్రములు నాయన. నాయన ఆది నుండి అంతం వరకు ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి మీ నామము ఘనత మహిమ ఇంటికి వెళ్తుండగా మాత్రం కూడా ఉంటుంది. మళ్ళా తిరిగి మీ సన్నిధిలో కనపడే వరకు మమ్మల్ని సన్నిధిలో పెట్టుకొని మా ప్రభువును మీ రక్ష మా కొరకై తన ప్రాణమును పెట్టి తిరిగి లేచిన నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.